ఎక్కడ నువ్వు వెళితే అక్కడ నేనుంటా, ఎప్పుడు నీ వెనక.
ఓకే, నమస్తే కమాండర్స్. ఏపీఎస్ఎల్ఆర్బి నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఏంటి ఆ అప్డేటు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది సో మీ అందరికీ ఒక అప్డేట్ చెప్దామనే సో మీ గురించి వెయిట్ చేస్తాను. సో విషయంలోకి వెళ్ళిపోతే ఈ ఆరు వేల ఒక వంద సంబంధించి పోస్టుల్లో సో ఈ సివిల్ APSP, సో ఈ ఇందులో ఏపీఎస్పికి సంబంధించి దాదాపుగా ఒక రెండు వేల ఐదు వందల ఇరవై మంది అభ్యర్థులేమో సో ఉన్నారు. ఈ రెండు వేల ఐదు వందల ఇరవై మంది అభ్యర్థులకు సంబంధించి ట్రైనింగ్ బెటాలియన్స్ సెలెక్ట్ చేశారన్నమాట. సో ఏ ఏ బెటాలియన్ సెలెక్ట్ చేశారు ఇప్పుడు వరకు ఈ న్యూస్ కొంతమంది చూసిండొచ్చు, కొంతమంది చూడకపోయిండొచ్చు, బట్ అయినా మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను అనమాట. చూసింటే ఓకే, బట్ చూడకపోతే ఒకసారి తెలుసుకోండి. సో ఏ ఏ బెటాలియన్ సెలెక్ట్ చేశారు సో ఈ రెండు వేల ఐదు వందల మందికి సంబంధించి అంటే ఫస్ట్ కాకినాడ బెటాలియను, రెండు విజయనగరము, మూడు మంగళగిరి, నాలుగు నెల్లూరు, నెల్లూరులో వెంకటగిరి అంటారు అనమాట. సో ఐదు బాక్రాపేట కడప డిస్టిక్, ఆరు వచ్చేసి అనంతపురం అనమాట. సో ఇందులో ఈ ఏపీఎస్పికి సంబంధించి ట్రైనింగ్ బెటాలియన్ రెడీ చేసుకోమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు. సో దీనికి ఒక కమిటీ వేశారు అనమాట. సో ఆ కమిటీ వేసి మొత్తం ఈ ఆరు బెటాలియన్లో ట్రైనింగ్ నడపాల. సో ట్రైనింగ్ నడపాలి కాబట్టి ఆ గ్రౌండ్ ఏవైతే అక్కడ అంతా మెయింటెనెన్స్ చేయాలో, సో ఆఫీసర్స్ కమాండెంట్ ర్యాంక్ వాళ్ళకు, ఆర్ఏ ర్యాంక్ వాళ్ళకు, సో వీళ్ళందరినీ రెడీ చేసుకోండి. మెన్ను, ఇన్స్ట్రక్టర్స్ ఇదంతా ఉంటుంది అనమాట. మీరు ఊరికి ట్రైనింగ్కి వెళ్ళిపోతే ఊరుకున్నాం కదా, అక్కడ మెస్ అరేంజ్ చేయాలా, సో గ్రౌండ్ రెడీ చేసుకోవాలా, మీకు బ్యారెక్స్ అరేంజ్ చేసుకోవాలా, సో ఇవల్ల మొత్తం అరేంజ్ చేసుకుంటారు అనమాట. సో ఇదంతా రెడీ చేసుకొని చెప్పి అనడానికి ఒక జీవో అయితే ఇచ్చారు. సో ఒక అప్డేట్ మీ అందరికీ. సో ఇదంతా ఒక మంచి పరిణామమే అనుకోవాలా. సో ఏ క్షణంలో అయినా మనకు రిజల్ట్ రావచ్చు. సో అలాగే ఈ APSP గురించి తెలిసింది కదా. సో ఇంకా నెక్స్ట్ మనకు తెలియంది అంటే ఎక్కడెక్కడ సివిల్ వాళ్ళకు ట్రైనింగ్ జరుగుతుంది, పీటీసీలలోనా డిటీసీలలోనా, సో అనేది మనకు ఏదైనా అప్డేట్ వస్తే కదా, సో డెఫినెట్గా మీకు దాని గురించి చెప్తాము. అండ్ ఓన్లీ ఇప్పుడు APSP బెటాలియన్లో ఎక్కడెక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. సో యాక్చువల్గా మీరు ట్రైనింగ్ జరిగేది ఈ ఆరు ఈ ఆరు బెటాలియన్లో ట్రైనింగ్ జరుగుతుంది. కానీ మీరు ట్రైనింగ్ ఆఫ్టర్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మాత్రం వెళ్ళేది ఆ నాలుగు బెటాలియన్ మాత్రమే, ఓకేనా. సో అది గుర్తుపెట్టుకోండి. సో అవి ఏవి ఏవి ఉన్నాయి, చిత్తూరు ఒకటి, శ్రీకాకుళము, అండ్ తర్వాత రాజమండ్రి, ప్రకాశం. సో వీటిలో మాత్రమే మీరు మళ్ళీ మీకు అక్కడ మదర్ బెటాలియన్ అవుతారు అనమాట. సో ఓకేనా, మీకు అక్కడ పోస్టింగ్ ఇస్తారు ఇంకా ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్ సంబంధించి, ఓకేనా. సో ఈ తొమ్మిది నెలల ట్రైనింగ్ అయిపోతే ఈ నాలుగు బెటాలియన్లకు మిమ్మల్ని మదర్ బెటాలియన్కు పంపించేస్తారు. సో రెండోది ఇక్కడ రేపు ఈ ఈ ట్వంటీ ఫిఫ్త్ ఏముంది మనకు, ఉమెన్స్ ప్రెగ్నెన్సీ ఉమెన్లకు సంబంధించి ఆల్రెడీ మనం ఒక అప్డేట్ ఇచ్చాం వీడియో. సో ఈ అప్డేట్ వీడియోలో రేపు ఇరవై ఐదో తారీఖు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన వాళ్ళు, సో వాళ్ళు వెళ్ళి పార్టిసిపేట్ చేసిన పట్నే వన్ డే కాబట్టి వాళ్ళకి ఈవెంట్స్ అదంతా కంప్లీట్ అయిపోయింది అనుకో, జస్ట్ ఒక టూ are three days లోపలనే మీకు మెరిట్ లిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నాను నేనైతే కన్నా మనసులో. ఓకేనా? సో మెరిట్ లిస్ట్ వచ్చేసింది అనుకో, విత్ ఇన్ ఎంత లేదన్నా కూడా సో ఆగస్టు లోపల మీకు కంప్లీట్ రిజల్ట్ ఇచ్చేసి సో ట్రైనింగ్ పిలవచ్చు. కాబట్టి సో ట్రైనింగ్ పిలుస్తున్నారంటే ముందు మెడికల్ ఉంటుంది. సో మెడికల్ గురించి సంబంధించి ఆల్మోస్ట్ కొన్ని వీడియోలు చెప్పాము. సో ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం కూడా దానికి తగ్గట్టుగా ఏదైనా ఐడియాస్ ఉంటే సో ఇస్తామన్నట్టు. ఓకేనా? సో నో ప్రాబ్లం, ఎక్కువ టెన్షన్ పడవద్దు. బట్ కాకపోతే ఏంటంటే మీరు మెడికల్ కంప్లీట్ అయ్యే వరకు కొంచెం జాగ్రత్తగా బైక్ల మీద కార్ల మీద ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఇప్పుడు మీరంతా ఒక చిన్నపిల్లల టైప్లో ఉండాలన్నమాట. ఓకేనా? సో ఎటువంటి దెబ్బలు ఇంకా ఏంటి అనేది తగ్గించుకోవద్దు. సో దాదాపుగా అండి ఈరోజు ఒక అబ్బాయిని కలిశాను. సో నూట యాభై మార్కులు వచ్చాయంట. సో బాగా హ్యాపీ అనిపించింది. సో కడప డిస్టిక్. సో చూద్దాం, ఇలాంటి వాళ్ళతో కుదిరితే కనుక నేను ఏదన్నా మీతో మాట్లాడిస్తే వాళ్ళు ఎలా గైడ్ తీసుకున్నారు, ఎలా చదివారు, ఇలా ఎంత హై స్కోర్ ఇలా ఎలా తీసుకురాగలిగారు ఈ కాంపిటీషన్లో అనేది. సో చూద్దాం, అప్కమింగ్ డేస్లలో వాళ్ళతో మాట్లాడించడం కానీ వాళ్ళ గైడెన్స్ తీసుకోవడం కానీ సజెషన్స్ తీసుకుందాము. ఓకేనా కమాండర్స్? సో మళ్ళీ మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. సో అందరికీ all the best commanders. Bye, జై హింద్.